ఈ రోజు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వస్తుంది, రోబోటిక్స్ వస్తున్నాయి, క్వాంటమ్ కంప్యూటింగ్ వస్తుంది, బయోటెక్నాలజీ వస్తుంది అండ్ క్లీన్ ఎనర్జీ. ఇవన్నీ కూడా మన ముందు నాటికి సవాళ్ళు. Clean energy is the need of the hour. Pollution దాని ప్రమాదం ప్రపంచం అంతా వాళ్ళు ఎదుర్కొంటుంది. దీని ఈ రంగాల్లో మనం ప్రావీణ్యత సంపాదించాలి. ఆ ప్రావీణ్యత సమాజం ముందుకు వెళ్లేందుకు ఉపయోగించాలి. These disciplines are among those which represent the next leap in human progress. All of you must develop into active pioneers in diverse domains. My dear youngsters and my dear students, if you are to take the potential which A I holds, for example, it has immense power to transform transportation, healthcare, agriculture and education. మన టెక్నాలజీని వ్యవసాయం కోసం ముఖ్యంగా ఉపయోగించాలి. ఎందుకంటే మన దేశం ఇప్పటికి కూడా యాభై ఎనిమిది శాతం మంది వ్యవసాయంపై ఆధారపడినారు. వ్యవసాయదారులు చాలా ఇబ్బందుల్లో ఉంటున్నారు. మిగతా వాళ్ళకి వచ్చినంత ప్రయోజనం వాళ్ళకి రావడం లేదు. అందుకని మనం మరింత మంచి పంటలు పండించాలి.